ఎస్ఆర్హెచ్లో ఫారిన్ ప్లేయర్లు Travis Head, Heinrich Klaasen, Markram వంటి బ్యాట్స్మెన్లకి ధీటుగా ఆడుతున్న ప్లేయర్ అభిషేక్ శర్మ. మిగిలిన ప్లేయర్ నితీష్ రెడ్డి వంటి ప్లేయర్లు ఆడుతున్నప్పటికీ అభిషేక్ శర్మ గేరు మార్చి వాళ్ళతో పోటీగా ఆడుతున్నాడు. అభిషేక్ శర్మ ఈ సీజన్లో పదమూడు మ్యాచ్లు ఆడి నాలుగు వందల అరవై ఏడు పరుగులు చేశాడు. అందులో నలభై ఒక్క సిక్సర్లు ఉన్నాయి. ఈ సీజన్లో అత్యధికమైన సిక్సర్లు బాదిన ప్లేయర్గా అభిషేక్ శర్మ రికార్డులకెక్కాడు. తర్వాత స్థానంలో విరాట్ కోహ్లీ పద్నాలుగు మ్యాచ్లు ఆడి ముప్పై ఏడు సిక్సర్లతో ఉన్నాడు. తర్వాత నికోలస్ పూరన్ ముప్పై ఆరు సిక్సర్లతో ఉన్నాడు. వర్షం కారణంగా సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్ ఒకటి రద్దు అయింది. ఆ మ్యాచ్ కూడా ఆడి ఉంటే అభిషేక్ శర్మ ఖచ్చితంగా యాభై సిక్సర్ల మార్క్ దాటి ఉండేవాడు. తాజా ఐపీఎల్ తర్వాత మనకి నెలకొని ఉన్న అతిపెద్ద tournament T twenty world cup. ప్రతి నేషనల్ టీంలు కూడా వరల్డ్ కప్కి సన్నద్ధమవుతున్న సందర్భంలో టీమిండియా కూడా సన్నద్ధమవుతున్న విషయం తెలిసిందే. రీసెంట్గా వరల్డ్ కప్ ఆడబోయే పదిహేను మంది ప్లేయర్ లిస్టును కూడా విడుదల చేసింది బీసీసీఐ. తాజాగా ఆ లిస్టులో మార్పులు చేర్పులు చేసి అభిషేక్ శర్మను కూడా చోటు కల్పించాలని క్రికెట్ దిగ్గజం విరాట్ కోహ్లీ పేర్కొన్నాడు. ఎందుకంటే తను ఆడే తీరు చాలా అద్భుతంగా ఉంది. ఒక సెహ్వాగ్ వంటి ప్లేయర్ గుర్తుకొస్తున్నాడంటేనే చెప్పొచ్చు తను ఏ విధంగా ఆడుతున్నాడనేది. నిన్నటి మ్యాచ్లో ట్రావిస్ హెడ్ వంటి ప్లేయర్ డకౌట్ అయినప్పటికీ తాను మాత్రం విశ్వాసం కోల్పోకుండా ఆత్మవిశ్వాసంతో చెలరేగి ఆడాడు. చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. ఆస్ట్రేలియా ఫైనల్లో కప్పు సాధించిందంటేనే ట్రావిస్ హెడ్ సెంచరీ కీలకం. అలాంటి ప్లేయర్ అవుట్ అయినప్పటికీ అభిషేక్ శర్మ ఆడుతున్నాడంటే తన క్యాపబిలిటీని అర్థం చేసుకోవాలి అని వ్యాఖ్యానించాడు.